ఓం సాయి. అందరికీ నమస్కారం అండి. హృదయార్చన ఛానల్కు స్వాగతం. హరిద్వార్కు చెందిన సోమదేవ స్వామి సాయి గురించి తెలిసింది. ఆయనను వెంటనే చూడాలని ఉబలాటం కలిగింది. ఆయన కోపర్గాం చేరాడు. ఎప్పుడెప్పుడు బాబాను చూస్తానా అనే తొందర అతన్ని నిలవనీయడం లేదు. టాంగాను మాట్లాడుకున్నాడు. టాంగా షిరిడి సమీపం చేరింది. అతనికి మసీద్ దగ్గర జెండాలు కనిపించాయి. ఆ జెండాలు ఏమిటి అని సోమదేవస్వామి టాంగావాడిని, సాటి బాటసారులను అడిగాడు. దానికి వారు మహమ్మదీయులు బాబాను పీరానే పిర్ దస్తగీర్ అని నమ్మి జెండాలు నిలిపారు. గుర్రం, పల్లకి, బాజా భజంత్రులు, రథం, ఛత్రచామరము, శ్రీగంధ పుష్పాలతో హిందువులు బాబాకు ఉపచారాలు చేస్తారని వారు వీరు చెప్పగా విని, ఏ చెట్టు నీడనో పుట్టగొచ్చి ధరించి ఉండవలసిన వాడికి ఇంత పటాటోపమా అనుకుని టాంగాను వెనకకు తిప్పమని టాంగావానితో అన్నాడు. టాంగావాడు స్వామితో, మహానుభావ, మీకు చెప్పటానికి నేనెంత వాడిని? సాయిబాబా పరమాత్మ స్వరూపుడు. ఆయనకు కావలసింది కావాలి అనుకునేది ఏదీ లేదు. భక్తులు తమ భక్తి, విశ్వాసం, ఉత్సాహం కొద్దీ ఈ వేడుకలు జరుపుతున్నారే కానీ బాబాకు దేనిపైన భ్రాంతి లేదు. మీ పుణ్యం కొద్దీ ఇంత దూరం రానే వచ్చారు. లేనిపోని సంశయాలతో మరలిపోవటం ఎందుకు? బాబాను చూసినంతనే మీ సంశయాలన్నీ తొలగిపోతాయి. బాబా సంకల్పం లేనిది షిరిడి యాత్ర సాగదు. బాబాను దర్శించుకోండి అని చెప్పగా సోమదేవ స్వామి మారు మాట్లాడకుండా మౌనంగా ఉన్నాడు. టాంగా షిరిడి చేరింది. స్వామి బాబా దర్శనానికి బయలుదేరాడు. సాయిని చూసిన అతని నోట మాట రాలేదు. కళ్ళు మిరుమిట్లు గొలుపు దివ్య తేజపుంజం సాయి చుట్టూ ఆవరించి గిర్రం తిరుగుతుంది. సోమదేవ స్వామి తన కళ్ళను తను నమ్మలేకపోయాడు. శరీరం గగ్గురుపాటు చెందింది. తెలియని ఆనందంతో మనసు పరవళ్లు తొక్కుతుంది. అతను సాయి దివ్య దర్శన భాగ్యం పొందుతూ పొర్లు దండాలతో సాయిని సమీపించి బాబా పాదధూళిని శిరస్సుపై ఉంచుకోవటానికి ప్రయత్నించాడు. అంతే, మేఘం గర్జించినట్లు, ఆగు, ఇక్కడికి రావద్దు. జెండాలు, రథాలు, పల్లకి, గుర్రం, బాజా భజంత్రీలతో బూటకం నాటకం ఆడుతున్న సన్యాసి చెంతకు రావద్దు అని బాబా గర్జించి పలికారు. సోమనాథ స్వామికి శరీరం కంపించింది. కానీ సాయి మహానుభావుడు సర్వాంతర్యామి. తానొక సన్యాసి ఉండి సమతాభావం కోల్పోయి సాయిని తెలుసుకోలేకపోయిన తన అజ్ఞానాన్ని, అవివేకానికి చింతించి మూఢ విశ్వాసాలకు గురైన తన్ను తాను లోలోన నిందించుకున్నాడు. తిట్టినా దీవించినా సాయి పదాలను విడవకూడదని సోమదేవస్వామి నిశ్చయించుకున్నాడు. తనను సందర్శించడానికి వచ్చే భక్తుల పట్ల సాయి చూపే అనురాగం, ఆదరణ, అభిమానం సోమదేవస్వామి కళ్ళారా చూసి ఆనందించాడు. ప్రభు సాయి, అజ్ఞానం నశించని కారణంగా నీ విషయం, నీ మహిమలను, నీ లీలలను గ్రహించలేకపోయాను. నీ పాదరేణువులతో పునీతమైన మసీదు మెట్లను తాకినంతనే జన్మ ధన్యమైంది. ధన్యుడను సాయి, ధన్యుడను. నీ పాదములే నాకిక గతి తండ్రి. నీ పాదముల యందు మనసు నిలపటమే సన్యాసనే శబ్దానికి నిర్వచనం అని నాకిప్పుడు బోధపడింది అని సోమదేవస్వామి సాయిబాబాను ఎన్నో విధాలుగా ప్రార్థించాడు. షిరిడి నిలయ మాంపాలయ మాంపాలయ.